మకర రాశి వాళ్ళు. మకర రాశి నక్షత్రాలు ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం యొక్క 1, 2, 3, 4 పాదాలు, ధనిష్టా నక్షత్రం 1 మరియు 2 పాదాల వాళ్ళకి చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తుంది. వారమంతా కూడా వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ కొత్త కొత్త ప్రయత్నాలు అనేవి ప్రారంభిస్తూ ఉంటారు. ఈ వారంలో వ్యాపారంలో కూడా నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి ముహూర్తాలు అనేవి పెడుతూ ఉంటారు. పిల్లల చదువు కూడా మంచి ర్యాంకులు పొందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మానసిక సంతృప్తి అనేది లభిస్తూ ఉంటుంది. ఉద్యోగంలో కూడా మీరు అనుకున్నటువంటి గోల్కైతే రీచ్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరియు ఉద్యోగులపై పై అధికారుల యొక్క ప్రశంసలు, మీరు చేసేటువంటి పనులలో పురోభివృద్ధి అనేది మంచిగా కనిపిస్తూ ఉంటుంది. మకర రాశి వాళ్లకు జీవిత భాగస్వామి విషయంలో కొంత చిన్న చిన్న విషయాలలో పొరపొచ్చాలు వచ్చినా సరే ఈ వారం చివరికి వచ్చే వరకు అవన్నీ కూడా సమసిపోయే అవకాశాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. కోర్టు సంబంధమైనటువంటి భూ సంబంధమైన విషయాలలో మాత్రం కొంత జాగ్రత్త అనేది అవసరము. విదేశీ యానాలు మాత్రం కొంత ఆలస్యం అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ నాయకులు మాత్రం ముఖ్యంగా ఈ వారం కొంత అసంతృప్తి అనేది జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. నూతన వివాహ ప్రయత్నాల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు కూడా ఫలవంతమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. బంధువులు, స్నేహితులతో, సన్నిహితులతో అయితే మంచి సన్నిహితంగా మెలిగే అవకాశాలు ఈ మకర రాశి వాళ్లకు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి హనుమాన్ చాలీసా పఠనం చేయండి. ఆ హనుమంతుని యొక్క సింధూరాన్ని నుదుట ధరించండి. దానివల్ల శుభ ఫలితము జరుగును. మీ అదృష్ట సంఖ్య 6.